చట్టాలను వెంటనే, రైతుకు లాభం చేకూరిన వ్యవసాయ చట్టాలను వెంటనే, రైతుకు లాభం చేకూరిన వ్యవసాయ చట్టాలను వెంటనే. జై తెలంగాణ. నశించాలి కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు.
తీసుకొని వచ్చిన నూతన వ్యవసాయ చట్టం రైతుల ప్రయోజనాలకు విఘాతం కలిగించే రీతిలో ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయంగా రైతులందరూ కూడా ఢిల్లీ మొత్తం మన రా దేశ రాజధాని దిగ్బంధనం చేసి ఇప్పటికే ఉద్యమం చేస్తున్నప్పటికీ చలించని కేంద్ర ప్రభుత్వం రైతులందరికీ మద్దతుగా వాళ్ళ ధర్మమైన, న్యాయపరమైన, చట్టపరమైన డిమాండ్లకు మద్దతుగా మేమందరం ఉన్నామని చెప్పి మా తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ పిలుపు మేరకు మేమంతా కూడా తెలంగాణ రాష్ట్ర సమితి శ్రేణులు, అదే రకంగా ప్రత్యేకించి ఈ నూతన వ్యవసాయ చట్టం ద్వారా ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి రైతులు, ఆ తర్వాత ఇబ్బంది పడేటువంటి మా హమాలీ కార్మికులు, ఈ సిద్దిపేట వ్యవసాయ హమాలీ కార్మిక సంఘం, అదే రకంగా టీఆర్ఎస్కేవి ఆధ్వర్యంలో ఈ బంద్లో ఈ రైతులకు మద్దతుగా మేము బంద్కు సంపూర్ణ సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాం. మేము మా వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం పక్షాన కూడా మా రైతులకు, అదే రకంగా మా వ్యవసాయ హమాలీ కార్మికులకు, టీఆర్ఎస్కేవి అందరికీ కూడా మేము సంఘీభావం మద్దతును తెలియజేస్తున్నాం. ఈ వ్యవసాయ చట్టం పూర్తిగా ఇంతకుముందున్న ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకు, వ్యాపారస్తులకు కిటికీలు తెరిస్తే వీళ్ళు దర్వాజాలు తెరిచి కార్పొరేట్ సంస్థలకు స్వాగతం పలికి తద్వారా రైతు ప్రయోజనాలు నిర్వీర్యం చేస్తున్నారు. ఈ నూతన వ్యవసాయ చట్టంలో క్లాస్ ట్వంటీ, అదే రకంగా యాక్ట్ ట్వంటీ వన్లో ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ను, అంటే నిత్యావసర వస్తువుల చట్టాన్ని కూడా నిర్వీర్యం చేసి తద్వారా సామాన్యుల పైన భారం పడేసేందుకు కృత్రిమ కొరతను, అదే రకంగా అధిక ధరలను సృష్టించే అవకాశాన్ని కార్పొరేట్ చేతికి దారాదత్తం చేసే రీతిగా ఈ రైతు వ్యతిరేక చట్టం, నూతన వ్యవసాయ చట్టం కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్లో తీసుకొచ్చిన చట్టం ఉంది కాబట్టి దీన్ని వెంటనే రద్దు చేసి రైతులకు మేలు చేసేలాంటి చట్టాలు చేయాలని, వెంటనే రద్దు చేయకుంటే ఢిల్లీలో చేస్తున్న రైతులకు ఇక్కడ గల్లీ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రైతులోకం సంగీత సంఘటితంగా ఉంటుంది. దీనికి మా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, వ్యవసాయ హమాలీ కార్మిక సంఘం, టీఆర్ఎస్ కేవీ, యావత్ మంది తెలంగాణ ప్రజలు దీనికి మద్దతు తెలియజేస్తాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక, హమాలీ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఒకవేళ వీళ్ళు మార్చుకోకుంటే, వాళ్ళ పద్ధతి మార్చుకోకుంటే, గతంలో చాలాసార్లు చూసాం, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం ఉండదు. కాబట్టి ఏ- మీరు వెంటనే ఈ రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేసి వెంటనే రైతుకు అనుకూల చట్టాలు తీసుకురావాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని మా పార్టీ పక్షాన, మా మార్కెట్ పక్షాన, మా వ్యవసాయ కార్మికులందరి పక్షాన, టీఆర్ఎస్ కావి పక్షాన మేమందరం కూడా ఆ, హెచ్చరిస్తున్నాం. ఈ ఉద్యమాన్ని ఇంకా కూడా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ! వర్ధిల్లాలి.